మా ఎన్ఎస్ఏ ప్రెసిడెంట్ కూడా ఉన్నాడు స్వామి, ఆయనకు కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే, స్టూడెంట్స్ లైఫ్లో మేము కూడా చూసినాం, హాస్టల్స్ సెపరేట్ ఉంటుంది, మహిళా హాస్టల్ సెపరేటు, మగవాళ్ళకు సెపరేట్ ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు అగాత్యాలు ఎట్లా జరుగుతున్నాయి? రోజు పేపర్ తెరవంగానే భర్తను హత్య చేసిండు, లవర్ తోడు కలిసి చేసిండు, ఇంకో దగ్గర బిడ్డనే అయ్య తల్లిని చంపుతున్నది రా బాబు. నేను ఎక్కడన్నా విన్నానే? నేను చిన్నగా ఉన్నప్పుడు హరిశ్చంద్ర సినిమా చూసిన, ఎవరు ఎత్తుకపోతుంటాడు ఆయన, ఎవరు యమ యముడు ఎత్తుకపోతుంటే వద్దు నా భర్తను రక్షించమని భార్య ఏడ్చింది. ఇప్పుడు కల్చర్ ఏమైంది? నేను ఇది ఎక్కడ కల్చర్ రా బాబు? నేను ఎన్నడూ చూడలే యాభై ఏళ్ళల్లో. దీనికి ఎక్కువ చిత్రీకరించి యూట్యూబ్లలో సోషల్ మీడియాలో పెట్టకండి అనేది ఒకటి. అదేవిధంగా హ్యూమన్ రైట్స్ వాళ్ళు నక్సలైట్ల ఇష్యూలో చాలా సీరియస్గా ఎట్లా చంపుతారు అని కోర్టులో కేసు వేస్తున్నారు, చంపొద్దని అంటున్నారు. మరి హ్యూమన్ రైట్స్ ఏం చేస్తున్నది? ఇలాంటి సెమినార్లు పెట్టాలి, దీనాన్ని ఆపాలి. అదేవిధంగా డాక్టర్లు కానీ ఇంజనీర్లు కానీ ఇంక్లూడింగ్ సైకాలజిస్టులు కూడా దీని మీద చర్చ పెట్టాలి. పెడితే దీన్ని తగ్గుతుంది, లేకపోతే ఇది ఏ సిస్టమ్ అవుతుంది? తల్లే భర్తను చంపినాక తర్వాత ఆ అమ్మాయి బిడ్డకి ఏమవుతుంది? నేను కూడా నా భర్తను చంపాలనే ఆలోచన వస్తుందా లేదా? దీనికి సమాజంలో మార్పు రావాలనేది నా ఉద్దేశం. దీనికి తప్పనిసరిగా ఎన్ఎస్యుఐ దీన్ని టేకప్ చేయాలి, గ్రామాలలో చెప్పాలి. అదేవిధంగా సావిత్రి పూలే ఏ విధంగా స్కూల్ పెట్టింది, ఏ విధంగా ఆ సమాజంలో ఆనాడు ఎయిటీన్త్ సెంచరీలో అసమానత ఉండే సోషల్ జస్టిస్ గురించి ఫైట్ చేసిండ్రా లేదా? అలాంటి కల్చర్ రావాలి. అలాంటి కల్చర్ అంటే గతంలో యూత్ కాంగ్రెస్ ఐదు అంశాల కార్యక్రమం చేసి పేరు తెచ్చుకుందా లేదా? ఈ ఈ తప్పుడు సంస్కారాన్ని ఖతం చేయాలంటే ఎన్ఎస్యుఐలు గ్రామ గ్రామాలలో తిరగాలి, సిటీలలో కూడా పోయి కాలేజీలలో పోయి సెమినార్లు పెట్టి ఈ కల్చర్ బాగలేదని చెప్తే ఎప్పటికైనా ఒకటి తగ్గియడానికి ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఇలాంటి మార్పు నేను ఎన్నడూ చూడలే. భార్యాభర్తల అనుబంధం ఎట్లుండే ఎయిటీన్త్ సెంచరీలో సావిత్రి పూలే అండ్ జ్యోతిరావు పూలే సంబంధాలు ఎట్లున్నాయి? ప్రజల గురించి పనిచేసిండ్రా లేదా? పిల్లలకు చదువు నేర్పించిండ్రా లేదా? అసమానత తీసిండ్రా లేదా? భర్త చనిపోతే ఎంటికలు తీసే సిస్టమ్ తీసేసిండ్రా లేదా? బావుల దగ్గరికి రానియొద్దు అంటే బావు తవ్వించి నీళ్ళు ఇచ్చిండ్రా లేదా? అలాంటి సమాజం రావాలనేది నా ఉద్దేశం. ఈ హైటెక్లో ఏదైతే కో లివింగ్ స్పేసెస్ను మొదలు తీసేయాలని నేను శ్రీధర్ బాబుని కోరుతున్నా. దీనివల్ల ఇంకా అరాచకాలు అవుతుంది. సోషల్ మీడియాలో జర మంచి చూపించిండ్రా బాబు, పలాను బాగా పనిచేసిండు, భార్యాభర్తలు కలిసి ఉన్నారు, పది మందికి సేవ చేసిండ్రు అనేవి ఎక్కువ చూ- ఇవే మీరు ఎక్కువ సన్నిసార్లు చూస్తే ఇలాంటి మర్డర్సే అవుతుంటుంది. గతంలో రాయలసీమలో ఏమంటుంటే ఫ్రాక్షన్ మర్డర్స్ ఉంటే ఇప్పుడు లవ్ మర్డర్స్ అవుతున్నాయి. కనుక దీన్ని ఆపాలని కోరుతున్నా.